Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఏదో పచ్చడిని పెట్టబోయి ఏదో పచ్చడిని పెడితే ఏదో పచ్చడి వచ్చేసిందండి. ఈ వచ్చిన ఏదో పచ్చడిని పెట్టుకొని తినాలా వద్దా అని ఆలోచించుకుంటూ పెట్టుకొని తింటే ఆ ఏదో పచ్చడి కంటే ఈ ఏదో పచ్చడి చాలా టేస్ట్‌గా ఉందండి. ఎందుకంటే మనం ఏదో ట్రై చేస్తాం, ఏదో వస్తది. కానీ అదే సక్సెస్ అవుతది కదా! మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసారా అండి? అది మీకు సక్సెస్ అయిందా? ఫెయిల్ అయిందా? కింద కామెంట్ చేయండి. కానీ నాకు బాగానే సక్సెస్ అయిందండి. వేస్ట్‌గా అవ్వకుండా మంచిగా పెట్టుకొని తింటుంటే దానికంటే ఈ పచ్చడి చాలా టేస్ట్‌గా అనిపించింది. ఈ ఏదో గోలేంది, ఈ పచ్చడి గోలేంది అంతా తెలియాలంటే మీరు వీడియో మొత్తం కంపల్సరీ చూసేసేయాల్సిందే. అందుకోసం గ్యాస్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిపోయిన తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలా ఫిష్ ముక్కలన్నీ కూడా ఫ్రెష్‌గా కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకున్న తర్వాత ఆ ఫిష్ ముక్కల్ని ఈ ఆయిల్‌లో వేసి మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే పెద్ద టాస్క్ అండోయ్. ఆయిల్‌లో వేసినప్పుడు బాగానే వేసేస్తాం కానీ ఇలా కలిపేటప్పుడే అవి టపటపా అని మీద చిల్లుతుంటాయి. ఈ ఎందుకురా ఈ కష్టం, ఇదంతా మనకెందుకులే అని చెప్పి అనిపిస్తది అప్పుడు. కానీ తినేటప్పుడు మాత్రం బాగానే ఉంటది. అబ్బా! ఇంకా కొన్ని ఫ్రై చేసుకొని తింటే బాగుండు అనిపిస్తది. కానీ ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ఈ గోల అంతా కూడా ఈ ఆయిల్‌లో వేసినప్పుడు ఒక గోల, అది చిల్లుతుందని చెప్పి మీద, ఆయిల్‌లో వేసిన తర్వాత కలిపేటప్పుడు ఒక గోల, ఈ ఆయిల్ అంతా మీద చిల్లుతుందని చెప్పి. కానీ తినేటప్పుడు మాత్రం ఇదంతా ఏం గుర్తురాదండి, మంచిగా తినేస్తాం. ఎంత టేస్ట్‌గా ఉన్నాయో, ఇంకా కొన్ని ఫ్రై చేసుకొని తింటే ఎంత బాగుండో అనిపిస్తది. అలా మీకు ఎప్పుడైనా అనిపించిందా అండి? ఇలా ఫ్రై చేసిన తర్వాత ఆ ముక్కల్ని ప్లేట్‌లో పెట్టిన తర్వాత సగం మాయమైపోతాయండి. ఎందుకంటే సగం మనమే తినేస్తాం, ఎందుకంటే అంత టేస్ట్‌గా ఉంటాయి. ఇలా ఫ్రై చేసిన ముక్కలు ఇంకా టేస్ట్‌గా ఉంటాయండి. కారం ఉప్పు వేసుకొని తింటుంటే అబ్బబ్బా! ఎంత బాగుంటాయి.
బాగుంటాయి, బాగుంటాయి. ఎందుకు బాగుండవండి? ఫ్రై చేసిన ముక్కలుగా, అది మళ్ళా చేప ముక్కలా ఇంకా బాగుంటాయిగా. అలా బాగుంటాయి, బాగుంటాయి అని చెప్పి సగం ప్లేట్ ఖాళీ చేసిన తర్వాత మిగతా సగం ప్లేట్‌లో మళ్ళా ముక్కలు మిగిలిపోయాయి. ఆ ముక్కల్ని ఏం చేద్దాంరా అని చెప్పి ఆలోచించి ఇందాక ఫ్రై చేసుకున్న నూనెలోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి అలాగే కొంచెం కారం కూడా వేసానండి. కారం అంటే ఇంతింత వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనం తినేదాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా ఫ్రెష్‌గా అప్పుడే రుబ్బింది వేసుకున్నానండి, అందుకోసమే అలా ఉంది. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకునేటప్పుడు అందులో కొంచెం మసాలా కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందని చెప్పి కొంచెం మసాలా, అలాగే పచ్చి ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి అంటే ఒక స్పూన్ వేసుకున్నానండి. ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా కలుపుకున్నాను. అలా కలిపేటప్పుడు ఒక విషయం గుర్తొచ్చిందండి. ఇందాక గ్యాస్ ఆఫ్ చేసి ఆ వేడి నూనెలో ఇవన్నీ వేసాను. ఇవన్నీ కరిగిపోవాలంటే మళ్ళీ గ్యాస్ ఆన్ చేయాలని చెప్పి మళ్ళీ గ్యాస్ ముట్టించి సిమ్లో పెట్టి ఇవన్నిటిని కూడా వేడి చేశాను. ఎందుకంటే ఉప్పు కదండి, ఉప్పు కరిగిపోవాలి, ఇదంతా కూడా మనకు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలని చెప్పి ఇలా కొంచెం ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఒక విషయం గుర్తొచ్చింది. బాగా ఫ్రై చేస్తే మన కారం అంతా నల్లగా అయిపోతుందని చెప్పి మళ్ళీ ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపాను. ఇలా కలుపుతున్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. ఆయిల్ ఎక్కువ అయినట్టుందయ్యా అని చెప్పి మళ్ళీ అనిపిస్తుంది. ఏం చేయాలి ఈ ఆయిల్ అని చెప్పి మళ్ళీ అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఒక విషయం కనిపించిందండి. ఒక ముక్క తింటే మనకు కారం సరిపోయిందో లేదో తెలుస్తుంది, అప్పుడు ఆయిల్ సంగతి తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి ఒక ముక్క తింటే కారం అసలు సరిపోనే సరిపోలేదండి. సరే కారం సరిపోలేక కారం వేస్తే ఈ నూనె మొత్తం కూడా కవర్ అయిపోతుందని చెప్పి అనుకున్నాను. కానీ ఇప్పుడే కారం వేస్తే మళ్ళీ తర్వాతకి ఇంకెక్కువ అయిపోతుందేమో, చల్లారిన తర్వాత టేస్ట్ చూసి అప్పుడు వేసుకుంటే సరిపోతుందని చెప్పి అనుకున్నాను. సరే చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం అని చెప్పి చల్లారేంత వరకు వెయిట్ చేస్తుంటే అది చూసినప్పుడల్లా ఒక ముక్క తినాలనిపిస్తుంది.
అలా తింటూ ఉంటే ఈ ముక్కలన్నీ అయిపోతాయి. ఏంది బాధ ఇది, ఇప్పటికే ఏదో చేద్దాం అనుకుంటే ఏదో అయిపోయిందని చెప్పి అనుకుని, ఇక సర్లే అని చెప్పి కొద్దిసేపు అయినాక కారం వేసి వేడి వేడిగా అన్నంలో పెట్టుకుని తింటే బానే ఉందండి. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా?